Hello friends, welcome back to our channel. ఈరోజు మనం సుబ్రహ్మణ్య స్వామి యొక్క మహిమని గురించి ఒక అద్భుతమైన కథ తెలుసుకుందాం. ఇది సముద్ర తీరంలో చోటు చేసుకున్న ఓ అద్భుతం. మన పూర్వకాలంలో ఈ ఘటన జరిగింది. ఇది ఎంత పెద్దది మరియు అద్భుతమైనదో ఆ సమయంలో ఉన్నవారు తన జీవితాన్ని మార్చుకున్నారని చెబుతుంది. పూర్వం ఒక రాజ్యంలో ఉన్న ఒక మహర్షి సుబ్రహ్మణ్య స్వామికి భక్తులు. ఈ మహర్షి వేదాలు, శాస్త్రాలు అద్భుతంగా అధ్యయనం చేసిన వారు. కానీ ఆ మహర్షికి ఒక సమస్య ఎదురవుతుంది. అతనికి శక్తివంతమైన శత్రువులు ఎదురై అతను ఆందోళన చెందుతూ నిత్యం దుఃఖాన్ని అనుభవిస్తున్నాడు. ఒకరోజు అతను సుదీర్ఘ ధ్యానం చేసి ఆ పాపముల నుంచి విముక్తి పొందడానికి ఎక్కడో వెళ్ళాలని సంకల్పించాడు. అతను సముద్ర తీరానికి వెళ్ళి అక్కడ సుబ్రహ్మణ్య స్వామి యొక్క పూజారాధన ప్రారంభించాడు. రాత్రి సముద్ర తీరంలో పూజ చేస్తూ మహర్షి స్వామిని ఆప్యాయంగా పిలిచి తన బాధలను నివారించడానికి, తనకు మోక్షం దక్కించడానికి ప్రార్థించసాగాడు. అతను సుబ్రహ్మణ్య స్వామిని నమ్మి చేసిన పూజకు పవిత్రమైన శక్తులు అనుసరించాయి. సుబ్రహ్మణ్య స్వామి ఆయన ప్రార్థనలకు జవాబివ్వడమే కాక సముద్రపు నీటిని తన దగ్గరకు రప్పించి ఒక అద్భుతమైన రీతిలో పరిణామం కలిగించారు. ఒక నీరు ఒక ప్రకాశవంతమైన రూపంలో మారింది. అప్పుడు మహర్షి నిశ్శబ్దంగా ఆ అద్భుతాన్ని చూశాడు. సముద్ర నీటిలో పలు అద్భుతమైన దృశ్యాలు కనబడేలా ప్రారంభమయ్యాయి. సుబ్రహ్మణ్య స్వామి ఒక దేవదేవతగా ఆ వెలుగులో తేలింది. ఆ సముద్ర నీటిలోని ప్రకాశం కూడా సుబ్రహ్మణ్య స్వామి యొక్క సాక్షాత్తు దర్శనాన్ని సంకేతం ఇచ్చింది. ఈ దృశ్యాన్ని చూసిన తరువాత మహర్షి అపూర్వంగా అనుభవించిన శక్తితో దూషించబడిన దుష్ట శక్తులు తొలగిపోయాయి. ఆయన పట్ల ఆ దేవత ఎంతో దయతో ఉండింది. దీంతో మహర్షి తన భయాలను, బాధలను త్యజించి సుబ్రహ్మణ్య స్వామిని ప్రశంసిస్తూ అతని మహిమను ప్రపంచానికి చాటాడు. స్వామిని, ఆయన అనుగ్రహాన్ని ఆశించే శక్తిని నమ్మితే ఎన్ని కష్టాలు వచ్చినా మనం వాటిని అధిగమించగలిగాలని చెప్పే ఒక గొప్ప సందేశం. సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆశీస్సులతో మనం నిరంతరం శక్తి, ధైర్యాన్ని పొందొచ్చు. ఈ అద్భుతం ఈరోజు కూడా మనకు ప్రేరణగా నిలుస్తుంది. భక్తి మనలను ఆధ్యాత్మికంగా పవిత్రంగా మారుస్తుంది. మనం సదా విశ్వాసంతో సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే ఆయన మన జీవితాన్ని కూడా శుభదైవ శక్తులతో పరిపూర్ణం చేస్తారు. మన పూర్వకాలాల్లో జరిగిన ఈ అద్భుతం మనకు ఒక గొప్ప పాఠాన్ని అందిస్తుంది. దైవభక్తి ద్వారా మనం ఎలాంటి సమస్యలను అధిగమించవచ్చు, అటువంటి శక్తులు మనతో కలిసి ఉంటాయి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.